హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను వ్లాగ్లో మీకు చెప్పాను కదా, ముంబై నుంచి హైదరాబాద్కి రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము అనేసి. మేము మార్నింగ్ ఇక్కడ దిగేసరికి టైం అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి. బేగంపేట రైల్వే స్టేషన్లో అయితే దిగాము. బేగంపేట రైల్వే స్టేషను సింపుల్గా చాలా బాగా అనిపిస్తుందండి నాకు. నేను ఇప్పటికి బేగంపేట రైల్వే స్టేషన్కి ఇది third time. Last year Mumbai వెళ్ళినప్పుడు ఒకసారి, మొన్న పూణే వెళ్ళినప్పుడు ఒకసారి, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అనమాట. సో ఇక్కడ ఇంకా మేము ఆటో కట్టించుకుని ఇంటికైతే వచ్చేసామండి. నేను వెళ్ళింది జస్ట్ టూ డేస్కే, కానీ చాలా రోజులు అయిపోయింది. నా ఇల్లుని చాలా మిస్ అవుతున్నట్టు అనిపించింది. అండ్ ఇంకా పిల్లలు కూడా ఇంట్లో లేరు, స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. యాక్చువల్లీ రోజు సెలవు ఉంటుంది, సెకండ్ సాటర్డే అనుకున్నాం, కానీ మొన్న ఆగస్టులో వర్షాలప్పుడు సెలవులు ఇచ్చేసాం కదా, అందుకని ఇప్పుడు సెకండ్ సాటర్డే సెలవు లేదు అనేసి వాళ్ళకి స్కూల్ అయితే పెట్టేశారండి. సో ఇంకా ఇంటికి వచ్చేసాను. పన్నెండైందా? పన్నెండున్నర వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా డైరెక్ట్గా మేము భోజనం అయితే చేస్తున్నామండి. ఇంటికి రాగానే ఫస్ట్ అయితే నేను మా వారు ఫ్రెష్ అయిపోయాము. ఇంక ఈ లోపల చిన్నమ్మ వాళ్ళు వంటది మార్నింగే చేసేసారులేండి. మేము వచ్చామని అన్నం మళ్ళీ వేడిగా వండారనమాట. సో పప్పును టమాటా బంగాళదుంప కూర, మార్నింగ్ ఏమో పిల్లల కోసం పులిహార వండారంటండి, అది పెరుగు, ఇవైతే వేసుకుని మేము భోజనం చేసేసాము. ఇంక ఇప్పుడైతే పిల్లలిద్దరిని తీసుకుని రావడానికి స్కూల్కి అయితే వెళ్తున్నామండి. టూ ఫార్టీ అలా అవుతుంది. సో పిల్లలిద్దరినీ చూసి అప్పుడే త్రీ డేస్ అయిపోయింది. ప్లస్ నిన్న మీరు వ్లాగ్లో చూసే ఉంటారు, మా షాను మను స్కూల్కి నువ్వే రావాలి, నువ్వే వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళాలి అని అడిగింది కదా. సో అందుకనేసి మేము స్కూల్ దగ్గరికి వెళ్ళాను. పిల్లలు నన్ను చూసి పరిగెట్టుకుంటూ వచ్చేసారండి. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో చెప్పలేను. వాళ్ళు చాలా మిస్ అయ్యారు. ఈరోజు కనుక నేను రాలేదు అనుకోండి, ఇంక ఏడ్చేద్దురేమో వాళ్ళు, అలా బాధని ఆపుకుని ఉన్నారనమాట. ఇంకైతే డాడీ రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చానమ్మా అని చెప్తున్నాను. లేదు, నేను నిన్న ట్రైన్లో డాడీని చూశాను, వీడియో కాల్లో డాడీ వచ్చారా అంటున్నారు. ఈ లోపల డాడీ వెనక నుంచి వచ్చి బౌ అన్నారనమాట. మా వారైతే మొన్న బత్తాకాయలు తీసుకొచ్చారు. ప్లస్ అలాగే ఇప్పుడు కూడా బత్తాకాయలు అయితే తీసుకున్నామండి అమ్మ వాళ్ళకి. ఈ సిట్రస్ జ్యూసర్లో ఒకసారి జ్యూస్ చేసిద్దాము అన్నట్టుగాని. ఇది AGARO Citrus Juicer అండి, ఎలక్ట్రిక్ అనమాట. మనము కరెంటు పెట్టుకుని దీన్ని వర్క్ చేసుకోవాలి. చాలా మంచి ప్రోడక్ట్ అండి. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో మనకి పల్ప్ని సెపరేట్ ఉంటుంది అనమాట. పల్ప్ సెపరేట్ ఉంటుంది. కావాలి అనుకుంటే మనం పల్ప్ని సెపరేట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్గా మనము పల్ప్ సెపరేటర్ని తీసేసి పల్పు జ్యూస్లోకి వచ్చేలాగైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను మను పల్ప్తో తాగదండి, సో అందుకని పల్ప్ సెపరేట్ చేస్తాము. బట్ పల్ప్ ఏమీ వృధా చేయను, నేను తినేస్తాను అనమాట.
ఈ ప్రోడక్ట్ అయితే అగారోదండి, AGARO Citrus Juicer. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను చూడండి, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇవి జ్యూస్ కింద చేసి పిల్లలకి అవి ఇచ్చేసారండి మా ఆయన. తర్వాత మేమైతే తాగాము. మా అమ్మకి సిట్రస్ జ్యూసర్ అది యూజ్ చేయడం రాదు కాదు రాదు అందుకనేసి అమ్మ ఏం చేసింది, మామూలుగా హ్యాండ్ హ్యాండ్తో తీసుకునే సిట్రస్ జ్యూసర్ ఉంటుంది కదండి, దాంతో అయితే తీసి పిల్లలకి రోజు అయితే రెండు రెండు కాయలు జ్యూస్ కింద చేసి ఇచ్చిందంట. అలా చేత్తో తీసుకునేది ఏంటంటే చెయ్యి నొప్పి పుడుతుందండి. ఇది మనకి చెయ్యి నొప్పి ఏమి పుట్టదు, చాలా ఈజీగా మనము ఆ కాయలో ఉన్న జ్యూస్ మొత్తాన్ని బయటకైతే తీసుకోవచ్చు. సో ఇంకా మేమైతే ఇది తాగేసాము. తర్వాత ఈరోజు సాటర్డే కదండి, పిల్లలిద్దరికీ డ్యాన్స్ క్లాస్ ఉంటుంది. వాళ్ళని ఇంకా రెడీ చేసి డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకెళ్ళాలి.
వేసారంట కదా మాట్లాడుతున్నాను ఆటలేస్తుంది.
నీకు చెల్లికి కింద కూర్చో,
నడమ్మ ఊరికే కోడిగుడ్డెట్టేస్తాను.
మూతెట్టుకో మరి, కూర్చో, నువ్వు కూడా కూర్చో. చిన్నపిల్ల అన్నది దానికి స్మైలీ తెచ్చాను, ఇదిగో చిన్ను, దీని మీద స్మైలీ ఉంది చూడు. నువ్వు ఇలాగే కదా మనం అవుతావు మను కదా.
అంటే ఇంకో
హ్యాపీ నచ్చిందా?
కొంచెం లేట్ అయిపోయింది ఈరోజు పులిహోర తింటా ఉంటాడు, లేదా తమ్ముడు కూర్చుంటాడు, ఆనందం తింటాడు.
నచ్చిందమ్మా?
ఇలా చేయగలుగుతావా?
తిన్నవా?
చాలా హార్డ్గా ఉంది.
చెల్లెలికే తినిపిస్తున్నాను.
టైం అయితే ఫోర్ థర్టీ అయ్యిందండి. పిల్లల్ని తీసుకుని డ్యాన్స్ క్లాస్కి అయితే వచ్చాము. ఇక్కడే పార్క్ ఉంటే నేను మా వారు కలిసి వాకింగ్ అయితే చేస్తున్నాము కొద్దిసేపు. మేము వాకింగ్కి వెళ్ళాం కదండి, వాకింగ్ దగ్గర నుంచే అక్కడ ఈరోజు సాటర్డే కాబట్టి సంత అయితే వేస్తారనమాట. ఇంకా సంతలోకి అయితే వచ్చామండి, ఏమన్నా ఫ్రూట్స్ అవి తీసుకుని వెళ్దాము అని. మొన్న ఊరు వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ అవి తీసుకొచ్చి ఇంట్లో పెట్టి వెళ్ళాం కదా, అవి అయిపోయినాయి అనమాట. ఇంకా అమ్మ బయటికి వెళ్ళి కొనుక్కోలేదు కదండి, ఇంకేమి తీసుకుని కొనుక్కోలేదు అమ్మ. ఇంకా అమ్మకి బొబ్బాసికాయ అంటే చాలా ఇష్టం, పపాయ. సో అమ్మ కోసం పపాయ ఇంకా సీతాఫలాలు ఏమన్నా తీసుకుందాము అనేసి ఇలా వచ్చాము. అయితే సీతాఫలాలు అన్నీ పచ్చిగా ఉన్నాయి. ఆల్రెడీ రెండు మూడు సార్లు పచ్చివి కొని చాలా లాస్ అయ్యాను అనిపించింది. సో ఇంకా పచ్చివి తీసుకోలేదు మేము. ఇంకా పపాయాలను తర్వాత ఇదేంటి దాన్ని ఏమంటారు, బనానాస్ అయితే తీసుకున్నామండి. ఇంక ఇదిగోండి ఇంటికైతే వచ్చేసిన తర్వాత మా చిన్నమ్మ అయితే పపాయ కట్ చేస్తుంది. ఏంటంటే కూరగాయలు ఫ్రూట్స్ ఇవన్నీ ఇలా కిందకి వెళ్ళిపోతాయి కదండి కవర్లోని. మేము మూడు పపాయలు గట్టివే తీసుకున్నాము, కానీ కూరగాయలు ఉల్లిపాయలు ఇవన్నీ అట్ల మీద పడిపోయి పపాయాలు చిదిగిపోయినట్టు అయిపోయినాయి అనమాట. సో ఇంకా మూడిట్లో రెండు చిదిగిపోయినట్టు అయిపోతే ఇంకా వాటిని అయితే చిన్నమ్మ అయితే కట్ చేస్తుంది అదండి. మా అమ్మ ఉంది, మా అమ్మ మా చిన్నమ్మ వంటలు చేసేస్తున్నారు. సో నాకు ఇంకా ఖాళీగా ఉంది ఈరోజు అయితే.
ఇవన్నీ
అమ్మ ఏం చేస్తున్నావు?
బియ్యం కడుగుతున్నాను.
బియ్యం కడుగు పెడుతుంది అమ్మ. చిన్నమ్మ నువ్వు
బొబ్బాసికాయ కోస్తున్నా.
బొబ్బస్కే అది
కోడిగుడ్డు పుల్ట.
కోడిగుడ్డు పొలట వండుతుంది మా చిన్నమ్మ.
మా చెల్లి వచ్చాక నాకు వంట పని లేదమ్మాయి, రెండు మూడు రోజుల నుంచి అదే వండేస్తుంది. అక్క అంటే ప్రేమ ఎక్కువ.
ఆ.
మా చెల్లెళ్ళకి అక్క ఉంటే సరిపోద్ది.
ఉమ్. అమ్మ నీకు మనము ఇంటికి వచ్చినప్పుడు నీకు చెప్తాను కదా, గౌరీ అని ఒక అమ్మాయి మెసేజ్ పెడుతుందమ్మా అనేసి. ఆ అమ్మాయి ఈరోజు వీడియోకి నువ్వు వచ్చావు కదా, వీడియో పెట్టాను కదా, తను మెసేజ్ పెట్టింది.
ఏమనమ్మా?
ఆ అమ్మాయికి ముగ్గురు పిల్లలంట, వాళ్ళ ఆయన పట్టించుకోడంట తన్ని.
ఆహా ఆహా.
సో ఆ పిల్లల్ని ఎలా పెంచాలి ఏంటి అని,
అలా ఆయన పట్టించుకోకున్నప్పుడు ఈ అమ్మాయి ఆ హెల్త్ బాగా కాపాడుకుని బాగా తిని పిల్లల్ని బాగా పట్టించుకోమని స్ట్రాంగ్ అవ్వాలి ఇప్పుడు ముందర.
ఏం చెయ్యాలి ఏంటి అనేసి నాకు బెంగగా ఉంటుంది, చిన్నపిల్లల ముగ్గురును
స్ట్రాంగ్ అయితే ఏదో ఒకటి చెయ్యొచ్చు. చదువుకున్న అమ్మాయి అయితే ఏదో నెతుక్కుంటుంది, చదువుకోలేని వాళ్ళు అయితే నాకులాగా అయితే ఏది చేసుకుంటే తప్పు లేదు.
ఆ,
పిల్లల గురించి ఏదైనా చెయ్యొచ్చు.
అనేసి కామెంట్ పెట్టింది.
ఏ నరసాపురం అయితే మన ఇంటికి రమ్మని
నర్సాపురం కాదేమో ఏం మరి ఎక్కడని తెలియదులే, మనకు కామెంట్లు పెడతారు కదా.
రమ్మా. అయ్యే స్ట్రాంగ్గా అవ్వాలి ఆ అమ్మాయిని. స్ట్రాంగ్ అయితే ఆ తండ్రి లేకపోయినా కూడా పెంచుకోవచ్చు బిడ్డల్ని.
ఉమ్. తర్వాత నువ్వు నిన్న కట్టుకున్న చీర చాలా నచ్చిందంట, నీ నవ్వు నచ్చిందంట. మన పశువు కోసం చెప్తూ మా నవ్వుకున్నాం కదా. ఆ, నీ చీర చాలా నిండుగా ఉందన్నారు. ఇంకోటి మీ అమ్మగారు నవ్వుతుంటే చాలా బాగుంది అన్నారు. ఉమ్.
అందరూ బాగోవాలమ్మా.
ఊరెళ్ళాను కదా పిల్లల్ని వదిలేసి, అందుకని ఒకళ్ళు అంటున్నారు నీకు పిల్లల కన్నా అదే ముఖ్యమా అనేసి అన్నది. నేను అన్నాను అవును, నాకు పిల్లలు పిల్లల పిల్లలు ముఖ్యమే, నా లైఫ్ నాకు ముఖ్యమే.
ఆహా.
సో నాకు
అమ్మ పిల్లలు పిల్లలు ఏమవుతారు, అమ్మమ్మ దగ్గర ఉన్నారు, ఆనందంగా ఉన్నారు.
ఆ,
ఆ లైఫ్ ఇప్పుడు గడిపే లైఫ్ తర్వాత ముసలోళ్ళు ఏ గడపలేరురా. నా కూతురు ఎప్పుడు సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను.
ఆహా, స- ఇప్పుడు సంతోషమనే కాదు, నేను ఇక్కడున్న సంతోషంగానే ఉన్నాను. ఇప్పుడు నాకు వచ్చిన అవకాశాన్ని నేను వదులుకుంటే మళ్ళీ మళ్ళీ వస్తాయా?
వదులుకోకూడదా, వదులుకోకూడదు, మళ్ళీ ఆ అవకాశం రాదు.
ఆ, పిల్లల కోసము నా కెరియర్ని నేను ఎందుకు వదిలేస్తాను? సో నేను అదే చెప్పాను, నాకు పిల్లలు ముఖ్యమే, నా లైఫ్ కూడా నాకు ఇంకా ముఖ్యము, నా లైఫ్ తర్వాతని ఎవరైనాని అనేసి అన్నాను.
తెలియక వాళ్ళకి వాళ్ళకి తెలియక
అప్పుడు ఇంకొక ఆవిడ రిప్లై ఇచ్చింది, గోప పగిలేటట్టు చెప్పే భవాని వాళ్ళు ఎదగరు, ఎదిగేవాడిని ఎదగనివ్వరు అనేసి రిప్లై పెడితే డిలీట్ చేసేసింది అప్పుడు దెబ్బ కామెంటు.
ఎదగనివ్వరు. లేదమ్మా, ఈ తప్పేముంది.
అయినా నాకు అసలు చాలా ధైర్యంగా వెళ్ళాను, మా అమ్మ చేతుల్లో నా పిల్లల్ని పెట్టేశాను, ఇంకేం కాదన్నా.
అసలు నువ్వు ఊసి లేదమ్మా.
ధైర్యంతో వెళ్ళాను నేను.
నేను నేను వచ్చానని మా చెల్లి వచ్చింది. మా చెల్లితోటి నాతోటి ఇంచక్క ఆడుకున్నారు వాళ్ళు.
ఆడుకున్నారు.
మా చెల్లి పక్కన పడుకున్నారు చక్కగానే. మా మనవలకి ఏమీ ఇది లేదండి, అసలు వాళ్ళ అమ్మ దిష్టే లేదు.
సేఫ్ హ్యాండ్స్లో పెట్టి వెళ్ళాను అన్న ధైర్యంతో వెళ్ళాను. లేకపోతే అసలు నేను ఇంకెవరి దగ్గర వదిలినా భయమే.
రాత్రే మీ సారు గుళ్ళు ఉన్నాయి ఏదో పుస్తకం కావాలి అంటించుకురమ్మన్నారు, నేను రాసుకురావాలన్నారు.
ఆ, ఆ,
అదేమో వచ్చేదాడు చెప్పలేదు, డబ్బులు పట్టుకెళ్ళి పట్టుకెళ్తా కూడాని.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ నాకు పడుకునేటప్పుడు గుర్తొచ్చింది కోసం ఇంకా అమ్మమ్మ నాకు పేపర్ కొని పెట్టాలి నువ్వు అంది.
అదంతే, అలాగే చెప్తుంది, ఏడిసేస్తుంది ఇంకా. ఆ,
నడమ్మ నేను వస్తాను, నా ముందర అన్నం కూర కంచంలో కూర కూడా చేసుకున్నాను అన్నం పెట్టుకుని, అది అక్కడ పడేసి కొట్లు కట్టేస్తారేమో అని దాన్ని తీసుకెళ్ళి కొనుక్కొచ్చాను.
ఆ, ఆ. కొనుక్కుందా?
కొనుక్కొని పట్టుకెళ్ళిపోయింది.
అది కరెక్ట్గా తొమ్మిది పదింటికి గుర్తొస్తుంది.
అప్పుడు గుర్తొచ్చింది.
ఇప్పుడు కొంటావా సత్తావని ఎడుతుంది అది,
మా షాప్ ఉంది కాబట్టి సరిపోయింది, షాప్ లేకపోతే ఇబ్బంది అయిపోయింది.
అలా ఎడుతుంది. అంతే, వాళ్ళ నాన్న అలా సాధించేస్తుంది. తొమ్మిదింటికి గుర్తొస్తుంది దానికి. నాకు ఇప్పుడు ఆ పేపర్ కావాలి అంటది.
నేను రాసుకురమ్మన్నారంటే నేను అప్పుడు మళ్ళీ దీని తెలక అలాగంటుందేమని, ఏమండి దీని మీద గుళ్ళు పేరు చెప్పరా అన్నాను.
ఉమ్.
నాకు చెబుతూ రాదండి అన్నాను.
ఆ.
అంటే లేదమ్మా హిందీలోను ఇంగ్లీష్లోను తెలుగులోను కూడా మూడు పేర్లు రాసి పెట్టారు ఈ గుడినేమో అని చెప్పేసి అన్నారు.
ఆహా. ఆహా. అవి ఫొటోస్ కొనుక్కుని అతికించుకుందా?
అతికించుకుంది, తెచ్చాను, అతికించుకు పట్టుకెళ్ళింది పొద్దున్న.
ఉమ్. అదే అవి తినండి బొబ్బాస్కే. సతీష్ గారు తింటారేమో ఒకటి తీసుకెళ్ళి ఇచ్చేసిరా.
వచ్చినప్పుడల్లా బొబ్బాసికి భలే తెస్తారు సతీష్ గారు.
సీతాఫలాలు మొగ్గలేదు, పచ్చి ఉన్నాయి.
సీతాఫలాలు వద్దులేమ్మా, షుగర్ ఎక్కువ అయిపోద్ది.
ఇంకా పచ్చి మా ఆయన నేను రేపు తీసుకొస్తానులే అన్నాడు.
ప్లేట్లో పెట్టి సతీష్ గారు
నువ్వు వెళ్ళే లోపల నీకు సీతాఫలాలు తినిపించాలని.
వద్దే బాబా, అవి తినిపించకుండా పర్లేదు బొబ్బాసికాయ
ఉమ్. ఇంకోటి మా ఆయన అయితే ఈరోజు కోడిగుడ్డు తింటారు కాబట్టి ఆయనకి పప్పు ఉంది. ఇంకా చిన్నమ్మ అయితే కోడిగుడ్డు పుల్లట పెడుతుంది, రైస్ అన్నం ఉడుకుతుంది.
మాడిపోతుందని చూ
పాప ఏంటి తింటావా? వెళ్ళి చదువుకో. ఇంకోటి మా తమ్ముడు వచ్చాడు, వాళ్ళ అమ్మ ఇక్కడికి వచ్చిందని మా తమ్ముడు వచ్చాడు.
మన పెద్దమ్మ ఉండాలండి అంటే
రేపు వెళ్ళిపోతున్నారు కదా మా అమ్మల్లో, సో అందుకు.
Question related to it.
వాళ్ళు ఇంకో ముక్క తింటారేమో.
It was almost like a science student.
తింటానంటే ఇద్దాం, ఇంకోటి కోద్ది కండి.
We had so many questions.
నాన్న పడుకున్నావే?
ఏమ్మా
వద్దు, టీవీ చూడపోయావా? చలేస్తుందా నీకు?
వచ్చేస్తుంది.
ఆ, మా నాన్నకి హైదరాబాద్లో చలి వచ్చేస్తుందంటండి, అసలు ఫ్యానే వేసుకోవట్లేదు మా నాన్న.
ఆ పడుకునే ఉంటున్నారు.
ఆ, ఆయన కూడా చలి చలి అంటున్నారు మా నాన్న.
సో
మా దేవుడు మంచోడండి బాబా, ఎవరిని చూసినా కూడా ఏమనరు, అంత మంచి అయినా.
ఆ. నిన్న నాన్న ట్రైన్ దిగేటప్పుడు నువ్వు దింపుతున్నావు కదా, నేను వీడియో తీస్తున్నాను కదా, మీ నాన్న చెయ్యే పట్టుకోవట్లేదు, నీకు వీడియోయే ముఖ్యమంట. నేను ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో వీడియో తీసాను కదా.
లే లే మా పిల్లలందరూ వాళ్ళ నానంటే చాలా ప్రేమమ్మ.
ఆ, భలే చెప్తారేమో పిల్ల, మనం చూసుకోకుండానే అయిపోతుంది అన్నట్టు.
ఆ. ఆ.
పడుకో, తిన్నానా, కూర్చొని తినేసే. చిన్నమ్మ అయితే గుడ్డు పుల్లట నీళ్ళు వేయకుండా చేసిందండి. చాలా బాగుంది. చాలా కూర అయితే మేమే తినేసాము.
ఉందా ఇవి నాకు
గౌరీ అని చెప్పాను కదా, ఆ అమ్మాయి చెప్పింది కదా, వాళ్ళ హస్బెండ్ సరిగ్గా పట్టించుకోరంట, ముగ్గురు ఆడపిల్లలు ఎలా చూడాలా అనేసి భయం వేస్తుంది అని అంటే, మీ అమ్మగారు లేరండి మీకు అని అడిగాను.
ఆ. అదే ముగ్గురు ఆడపిల్లలు అన్నారు కదా. ఉమ్.
ఆ అమ్మాయికి పెళ్ళైన పదిహేను రోజులకి వాళ్ళ నాన్న చనిపోయారంట.
ఉమ్.
పిల్ల డెలివరీ అయిన పిల్ల పుట్టిన సంవత్సరానికే వాళ్ళ అమ్మ చనిపోయిందంట పాపము.
అయ్యో పాపం.
తెలియపోతాయి.
వాళ్ళ హస్బెండ్ ఏమో పాపం పట్టించుకోడంట పిల్లల్ని.
లైట్గా రాయి,
ఆ.
ముగ్గురు ముగ్గురు పిల్లలంట, ఆడపిల్లల మరి మగ పిల్లలు తెలీదు.
అలా రాకూడదు, అట్లా లైట్గా నొక్కి పెట్టి రాయాలి.
ఆ.
ముగ్గురు పిల్లలంట అమ్మాయికి.
కొద్దిగా నొక్కి తగ్గించు, లూజ్గా రాయి కొంచెం, అంత పట్టి పట్టి రాయకు.
ఇప్పుడు ఇదివరకు అయితే మీ మీరు చదువుకున్నప్పుడు అయితే గవర్నమెంట్ కూడా చదివించేది కాదు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మంచి మంచి చదువులు ఉన్నాయి, మంచి మంచి ఇంగ్లీష్ కూడా చెప్తున్నారు, అన్నీ బాగున్నాయి. కంప్యూటర్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. పిల్లల్ని అలా చదివించుకుని ఆవిడని ఏదో పనిలో ఆవిడ అది ఏంటమ్మది మెంటల్గా ఒకలాగా అయిపోకుండా చక్కగా బలంగా తిరపడి నా పిల్లల్ని నేను పెంచుకోగలదనన్న ధీమా తెచ్చుకోవాలి ముందర.
డిక్ష చెప్పను నీకు డిక్షనరీ
తెచ్చుకోవాలి.
తెచ్చుకుని ఆ పిల్లలు ఇలా చేసుకుందామ్మా, అలా చేసుకుందాం, మీరు ఇలా చదువుకోండమ్మా, నాన్న ఇలాగ ఉంటాడు కదా అని
నేను ఏం చెప్తున్నాను నీకు?
మరి ఇప్పుడు అసలు అలా ఆయన్ని ఎలా మార్చుకోవాలి పాపం ఆ పిల్ల?
వాళ్ళ ఆయన మార్చుకోవాలంటే ఏం చెప్తాము, ఒక్కొక్కరు మారుతారు. చెప్పగా చెప్ప మనకు ముగ్గురు ఆడపిల్లలు, పిల్లలు ఎదుగుతున్నారు కదండి, మీరు ఎలాగ ఉంటే రేపు పొద్దున్న
హ్మ్. హ్మ్. హ్మ్.
పుస్తకం రాస్తాను.
వాళ్ళకి భవిష్యత్తు ఎలాగా, వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు దెబ్బతింటారని గట్రా చెప్పుకుంటూ ఒక్కొక్కరు మారుతారు, ఒక్కొక్కరు మారరు.
హ్మ్. మారరు, మొండోళ్ళుంటారు.
మొండోళ్ళు ఉంటారు.
What is the difference between helps and shrubs?
మారినోళ్ళు మనం ఏమీ చేయలేము, మారితే ఆ అమ్మాయి అదృష్టమే.
ఈ పిల్ల ధైర్యం తెచ్చుకుని ఇంకుండాలి.
ధైర్యం మగోడి మీద బేస్ అవ్వకూడదు, చెప్పుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో అది లేదు ఇది లేదు తేండి పిల్లలు ఇలాగా అలాగని, అయినా ఈ అమ్మాయి ఏదో చేసుకునేలాగా ఉండాలి.
హ్మ్. అదే.
అది.
తర్వాత నిన్న నువ్వు వచ్చినప్పుడు షానుకి ముద్దు పెట్టావు కదా, షానమ్మ ఎవరొచ్చారో చూడు అంటే అమ్మమ్మ వచ్చింది అని చెప్పి, అలాగా నువ్వు పిల్లలకి ముద్దు పెట్టినప్పుడు అంట వాళ్ళకి వాళ్ళ అమ్మమ్మ గుర్తొచ్చిందంట.
ఆ. ఆ. పాపం.
అక్క ఆంటీ షానుకి ముద్దు పెట్టినప్పుడు నాకు మా అమ్మమ్మ గుర్తుకొచ్చింది అక్క, మా అమ్మమ్మ కూడా అలాగే ముద్దు పెట్టి మేము వెళ్ళినప్పుడు I miss my అమ్మమ్మ అనేసి పెట్టారు
ఉమ్.
ఓకేనా?
ఎవరోని.
ఆహా.
సరే, కజిన్ స్పెల్లింగ్ రాయి,
మరి ఏం చేస్తామమ్మ,
అంటే ఆ చిన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మని మిస్
మర్చిపోకుండా.
మనకు అదృష్టం లేదమ్మా.
అయ్యారంట.
బయట వాళ్ళైనా అమ్మమ్మలాగా చూసుకోవచ్చు. ఇప్పుడు నేను బయట పిల్లలకు కూడా ముద్దు పెడతాను.
Cousin.
ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళలే, సంవత్సరికి వెళ్ళలే, ముందర నేను ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా నా ముద్దే ఇస్తాను వాళ్ళకి.
C O sin. S I N S cousin.
అదే.
నా మనవరాళ్ళు ఎంత, వాళ్ళు కూడా అంతే.
Very good. Next, what is the difference between
మొన్న పాలకొల్లు సంవత్సరానికి వెళ్ళాం కదా
Helps and
shrubs and
చిన్నమ్మగారు
shrubs.
ఆ!
నేను దగ్గరే తీసుకుని ముద్దు పెట్టాను కుర్చీలోను.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు బయటకు వచ్చి వెళ్ళిపోతున్నానంటేనే మీరు పెట్టిన ముద్దు మాకు ఎన్నో లక్షలు విలువ ఉండదు, మీ ప్రేమ సరిపోద్ది మాకు అంటున్నారు.
హ్మ్. ఆ! అంటున్నారా?
ఆ.
ఇంకంతే.
చెప్తాను, నువ్వు కూడా రఫ్ తెచ్చుకోమరి అయితే.
ఆళ్ళంతే.
ఏ? ఆ అమ్మాయి మట్టి చక్కగా ధైర్యంగా ఉంది.
హ్మ్. హ్మ్.
అన్నాటిని ఎదుర్కొనేలాగా ఉండాలి. పిల్లలు కూడా అలాగ ఉన్నప్పుడు తల్లి మంచిగా చెప్పుకుంటా ఉన్నప్పుడు పిల్లలు కూడా చక్కగా ప్రదేశంలోకి వచ్చేస్తారు, మంచి
తల్లిని చూసి నేర్చుకుంటారు. అవును. హ్మ్.
ఈ మధ్యన చక్కగా తీసుకోవాలి.
ప్రదేశంలో పెరుగుతారు.
హ్మ్.
బయటికి వెళ్ళకండి అమ్మా, మంచి రోజులు
హ్మ్.
నీకు ఐడియా, నీకు మధ్యలో కావాలనుకో కరెక్ట్గాను
కాదు అయ్యి ఇయ్యి అని చెప్పుకుని మంచిగా మార్చుకోవాలి.
మంచిగా పెంచుకోవాలి.
అని చక్కగా చదువు అయిపోయి ఒళ్ళో పడుకేసుకుని కొంచెంసేపు మంచి చెడ్డ చెప్పుకోవాలి.
ఇలా పెట్టుకున్నావు అనుకో, మధ్యలోకి వస్తుంది. జస్ట్ చిన్నగా రాయి
హ్మ్.
అలా అవుతే పిల్లలు మంచిగా మారుతారు.
పెన్సిల్తో, గట్టిగా నొక్కి పెట్టేస్తున్నావు, ఓకేనా?
అదే.
మా అమ్మాయి కష్టపడుతుంది, మేము చదువుకోవాలి, ఏదో కష్టపడాలి, ఏదో చెయ్యాలన్న
హ్మ్.
అలా వద్దులే, నేను బుక్ ఇవ్వి
ఆదురు దానిలో కూడా కలుగుతుంది.
అదే అమ్మా.
నీకు చేస్తాను.
అది
సో, గౌరీ గారికి అయితే రిప్లై ఇచ్చేసాం మనం.
ఆ, సరే అయితే ఫస్ట్ డిక్టేషన్ పెట్టేస్తాను
Thanks చెప్పు.
ఏమని thanks?
రాసే.
Thanks ఎందుకే?
నన్ను ఇలాగ అడిగారు కదా,
అందుకా? ఏ పడిపోతావు.
నా మీద ఇంత లవ్ చూపించినందుకు.
ఆ! సరే. నువ్వు అన్నం తినేసేయమ్మా. మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
అంతే.
మా మనుకి నేను తినిపిస్తుంటే అన్నము అది తినదంట. మా అమ్మ తినిపిస్తేనే తింటాను అనేసి అంటే ఇంకా అమ్మ అయితే అన్నం తినిపిస్తుంది. టైం ఎంత అవ్వలేదు, ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. బట్ మాకు ఆకలేస్తుంది అనేసి త్వరగా తినేసాం అంతే. ఇంక ఇప్పుడు ఈ- ఈ పక్కన ఇవన్నీ మార్చాలండి. మార్చేసి ఇంక నేను అదే చిన్నమ్మ వాళ్ళు ఏమో ఇక్కడ పడుకుంటారు, మా అమ్మ చిన్నమ్మ వాళ్ళు. నేనేమో మా ఫ్యామిలీ మొత్తం బయట హాల్లో అయితే పడుకుంటాము. ఇంకా నైట్ పడుకునే ముందు రేపు టిఫిన్ కోసం అయితే పెసరట్లు వేద్దాము అనేసి పెసలు అయితే నానబెట్టానండి. ఈరోజు వ్లాగ్ పెద్దగా షూట్ చేయలేకపోయాను, సారీ. టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి. ఈ రోజైతే పని చేయలేదు, ఏమి చేయలేదు, కానీ చాలా టైం అయితే వేస్ట్ చేసేసాను. ఇంక ఇదిగోండి నైట్ అయిపోయింది. రేపు మళ్ళీ పెసరట్లు వేసుకోవడం కోసం అయితే పెసలు అయితే నానబెట్టానండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంటే బై బై, టేక్ కేర్.